నెక్స్ట్ ప్రోమోలో శరత్ చంద్ర గగన్ ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ మోగిస్తూ ఉండగా గగన్ వచ్చి డోర్ తీసి శరత్ చంద్రని చూసి చాలా ఆశ్చర్యపోతూ సీరియస్ గా చూస్తూ ఉంటాడు. శరత్ చంద్రాని భూమి, శారద కూడా చూసి షాక్ అవుతూ ఉంటారు. అంతలో గగన్ డోర్ మళ్ళీ వేసేయబోతూ ఉండగా, ఆగో, నీతో మాట్లాడడానికి వచ్చాను అని శరత్చంద్ర అంటూ ఉండగా, ఏంటి మన మధ్య మాటలా అని గగన్ అంటూ ఉండగా, కనీసం పిండ ప్రదానమైన చేసి నీ బాధ్యత నెరవేర్చుకో అని శరత్చంద్ర అనగానే ఇక మాట విన్న భూమి, శారద ఇద్దరు మరోసారి షాక్ అవుతూ ఉంటారు. భూమికి తండ్రిగా మాట్లాడుతున్నావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. నా చెల్లికి అన్నయ్యగా మాట్లాడుతున్నాను. తన కల్లో కేపీ కనిపించి నువ్వు తదుపరి కార్యక్రమాలు చేయకపోతే తన ఆత్మ ఊర్ధ్వ లోకాలకి వెళ్ళలేదని మొర పెట్టుకున్నాడంట్రా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న గగన్ సీరియస్ గా చూస్తూ ఉండగా శారద, భూమి మాత్రం షాక్ అవుతూ అలాగ చూస్తూ ఉంటారు. మరోవైపు కేపీ గుడిలో శారద, భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు.